ఎప్పుడు?
2005.
2005లో ఎంటర్ అయింది. కానీ దానికి ముందు సోదర భాషలైన కన్నడ, తెలుగు రెండు భాషలే ఇక్కడ చాలా గొప్పగా ఉండింది. సామాన్యంగా నేను కూడా 1975వ సంవత్సరంలో ఇక్కడికి వచ్చినప్పుడు చాలా బ్రహ్మాండంగా ఎమ్మెల్యే కోదండరామయ్య గారేమి వీళ్ళంతా కూడా చాలా గొప్పగా నన్ను తట్టి, భుజం తట్టి, మా గురువు ఆయన నా భుజం తట్టి చాలా గొప్పగా చేస్తావు కథ అని చెప్పి నన్ను ఆశీర్వాదం చేసినటువంటి మహానుభావులు. ఎందరో తెలుగు పండిట్లు పోయినారు, ఎందరో మహామహా పండితులు పోయినారు, ఎందరో కళాకారులు పోయినారు ఈ ప్రాంతంలో. కానీ ఇంకా మీరు తెలుగు మా రామానుజ సార్ కానీ ఎట్లా అంటే అటువంటి తెలుగు అభిమానులు ఇంకా ఉండారు కాబట్టి మేము ఆంధ్ర నుంచి వస్తూ ఉండాము, మీ ముందు కథలు చేస్తున్నాం. ఇంకో 20 ఏళ్ళ తర్వాత మాలాంటి వాళ్ళు వచ్చేది కష్టమవుతుంది. ఎలాంటే అటువంటి వాళ్ళు నడుం కట్టుకున్నారు. ముఖ్యంగా మా అమర్నారా బసవరాజు గారు ఈ ప్రాంతం అంటే ఏమి, దీని యొక్క భాష సొబగు ఏమి, ఈ మాండలికం అంటే ఏమి, ఎంత అద్భుతమైనటువంటి మాండలికం అండి ఇది. ఈ మాండలికాన్ని ఎన్నో పుస్తకాలు రాసి ఎంతో మా ప్రాంతమంతా కూడా చాలా కొనియాడపడేనటువంటి మహారచయిత. నేను చదివేనప్పుడు పెద్ద పెద్ద రచయితలంతా కూడా నరాల రామరెడ్డి గారు వీళ్ళంతా కూడా మా గురువులు. చాలా గొప్పగా చూసినాను. రచయితలు యండమూరి వీరేంద్రనాథ్ గారు వీళ్ళంతా మా ముక్తా పరిచయం. కొమ్మనాపల్లి గణపతి గారు, యద్దనపూడి సులోచన రాణి గారు, మాధవిరెడ్డి వీళ్ళంతా రచయితలు, మహారచయితలే. కానీ ఎంత గొప్పగా రాసినారండి. ఆ సూర్యోదయం కానీ, చంద్రోదయం కానీ, ఆ రెయ్యి పగులు కానీ, ఆ మన పొంగుళ్ళు కానీ, మన కేళికలు కానీ, మన జీవన విధానం కానీ ఎంత బాగా రాసినారో. దాని పేరు, పుస్తకం పేరు చిటుకు పటుకు చెనిక్కాయలు అని. అవును, ఆ పుస్తకాలు మీరు కూడా చదవాలి. ఎందుకంటే మనదైనటువంటి ఆ తత్వాన్ని, మనదైనటువంటి ఆ యొక్క చరిత్రను మనం చదివి ఆనందించాలి. నాకెంత ఆనందమైందో, ఎన్నిసార్లు చదివినానో. కృష్ణరసం అంటే
కృష్ణగిరి జిల్లా తెలుగు రచయితల
కృష్ణ జిల్లా తెలుగు తెలుగు సంఘం, రచయితల సంఘం ఆ సభ్యులంతా కూడా బ్రహ్మాండంగా రాసేనటువంటి వారే. అమర్నారా బసవరాజు గారు అయితే, సావెం రమేష్ గారు అయితేనేమి, ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. ఈ పక్క మన కెమ్మున్ రాజు గారు.
అవును.
ఎవరే కదా స్వామి, వీళ్ళంతా చాలా గొప్పగా ఉన్నారు. వాళ్ళంతా చాలా గొప్పగా ఉన్నారు. ఒక విశేషం ఏమంటే, అన్ని చరిత్రలు తెలిసినటువంటి మా అమర్నారా బసవరాజు మీ ఊరి చరిత్ర కూడా చాలా బాగా తెలుసు ఆయన. మీ ఊరి చరిత్ర కూడా. అదేమి మా ఊరి చరిత్ర ఏ శెట్టిపల్లి గ్రామంలో ఉండేనట్టు, సారీ, ఏ కొత్తపల్లి గ్రామం, కౌతాళం దగ్గర ఏ కొత్తపల్లి గ్రామం వాళ్ళది. అక్కడ ఎక్కడ తెలుసును అంటే, అంత పరిశోధన చేసినటువంటి మహానుభావుడు మా అమర్నారా బసవరాజు. మీ ఊరి గురించి, మీ తత్వం గురించి, మీ యొక్క నాగరికత గురించి, మీ యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి, మీ యొక్క జీవన విధానం గురించి చెప్పేనటువంటి మహానుభావుడు అమర్నారా బసవరాజు గారు. మంచి రచయిత, పైగా మా రామాంజనేయ సార్ గారి యొక్క సహచరుడు. వీళ్ళిద్దరూ కూడా తెలుగు రచయితల సంఘంలో పనిచేసిన వాళ్ళే.
తెలుగు
కోయంబత్తూరు ఇలాంటి దగ్గరికి పోయి వాళ్ళకి తెలుగు భాష చెప్పించినటువంటి వాళ్ళే. కేవలం 1000 రూపాయలు, 2000 రూపాయలు తీసుకొని చెప్పించినటువంటి వాళ్ళే. అటువంటి మహానుభావులు అమర్నారా బసవరాజు గారు మా రామాంజనేయులు గారి యొక్క స్నేహితులు, మా యొక్క స్నేహితులు కూడా వచ్చినారు ఈ పొద్దు. కాబట్టి దయచేసి మన యొక్క సొబగు వినేదానికి నాలుగు మాటలని వాళ్ళ వేదికకి ఆహ్వానిస్తున్నాము. దయచేసి.